హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మన అందరి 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 ఫేవరెట్ కదా ఈవినింగ్ స్నాక్స్ అంటే మెయిన్గా మెయిన్గా మనకు గుర్తొచ్చేది మిరపకాయ బజ్జీ. కానీ రొటీన్గా మిరపకాయ బజ్జీ ఎలా తింటామండి? ముందే వర్షాలు రెగ్యులర్గా పడిపోతున్నాయి, రోజు మూడు నుంచి నాలుగు రోజులు అవుతుంది కదా, రోజు పడుతూనే ఉన్నాయి. మరి ఈ వర్షంలో ప్రతిరోజు మిరపకాయ బజ్జీలే చేసుకొని తినలేం కదా, అందుకనే నేను హెల్తీగా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే అండి పాలకూర bajjilu. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా పాలకూర bajjilu చేసుకొని తిన్నారంటే డెఫినెట్గా మిరపకాయ బజ్జీలని మర్చిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పాలకూర bajjilu. నిజమండి, నమ్మరా? అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీ ప్రాసెస్ కూడా. సో చేసేద్దామా? Let's get start our video. So video start చేయాలంటే డెఫినెట్గా మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసుకోవాలి. సో అలాగే ఇంకా మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే డెఫినెట్గా డెఫినెట్గా ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. చాలా చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లో. చాలా హెల్దీ రెసిపీస్, చాలా మంచి రెసిపీస్, టేస్టీ రెసిపీస్ ఉన్నాయి. సో చూసేసేయండి. So let's get start our video. First అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ శనగపిండి వేసేయండి. ఇలా టూ కప్స్ శనగపిండి వేసేసాక ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోనే కొంచెం వామ ఒక్క హాఫ్ స్పూన్ తీసుకోండి, ఎక్కువ తీసుకుంటే చేదైపోతుంది. కొంచెం తీసుకొని అది బాగా నలిపి వేసేయాలి. డెఫినెట్గా వేయండి, చాలా మంచిదండి వామ దగ్గుకి, అలాగే చాలా చాలా అంటే చాలా ఆరోగ్య అనారోగ్యాలకి మంచిది. అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియా పౌడర్, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం. ఉప్పు పసుపు అనేది మీ ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే డెఫినెట్గా చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ఇదంతా మంచిగా కలిపేసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఒకసారి చూడండి, నేను ఇక్కడ కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మంచిగా తడుపుకుంటున్నాను. ఒక్కటేసారి వాటర్ వేయడం వల్ల కొన్నిసార్లు మన పిండి ఎక్కువగా జారుగా అయిపోతుంది. సో అలా జారుగా అవ్వకుండా ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా బీట్ చేసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా తడిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన క్యాప్ మూసేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ అలానే చేసుకున్న పర్లేదు, పక్కన పెడితే ఇంకా కొంచెం ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుందండి. సో అది పక్కన పెట్టేశాక ఇలా పాలకూరని చిన్న చిన్న ఆకులుగా కట్ చేసుకొని, చిన్న ఆకులైనా సరే మీ ఇంట్లో పెద్ద ఆకులు ఉన్నా సరే ఎలా అయినా బాగుంటుంది. సో ఆకులని కట్ చేసుకొని ఇలా కొంచెం కాడలు ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకొని కడిగి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు టెన్ మినిట్స్ నానిన పిండిని ఒకసారి మళ్ళీ బీట్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక్కొక్క ఆకుని తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసి వేసేయడమే. సేమ్ మనం మిరపకాయ బజ్జీ ఎలా వేస్తామో అలానే వేసేయాలండి, సేమ్ యాజ్ టీస్. సో ఇలా వేసాక మంచిగా కాలనివ్వాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తాను, ఎంత మంచిగా కాలితే అంత మంచిది. అలాగే స్మాల్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి బజ్జీలని. లోపల కూడా ఎలాంటి పిండి లేకుండా మంచిగా కాలుతుంది. ఎక్కువగా పిండి పట్టదు మన పాలకూరకి, డెఫినెట్గా కొంచెమే పిండి పడుతుంది. సో ఆ పట్టిన పిండి కూడా పిండి పిండి ఉండకుండా మంచిగా ఎర్రగా కాలిపోతాయి. సో డెఫినెట్గా మంచిగా లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచిగా ఎర్రగా కాల్చుకోండి. ఒక్కటేసారి కాలిపోవాలి అని పెద్దగా పెట్టి చేశారంటే డెఫినెట్గా మీ bajjilu అట్టర్ ప్లాఫ్ అండి. అట్టర్ ప్లాఫ్ అంటే అట్టర్ ప్లాఫ్ అయిపోతాయి. సో గుర్తుంచుకొని మరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోండి. సో అలాగే మిగతా బజ్జీలను కూడా ఇలానే ఆకు తీసుకోండి, పిండిలో డిప్ చేసేయండి, ఇలా వేసేయండి. అలానే వేసి ఒక వన్ మినిట్ వరకు కదలనీయకుండా అలా వదిలేసామంటే ఒక సైడ్ మంచిగా కాలుతుంది, ఇంకో సైడ్కి టర్న్ చేసేసుకోండి. ఇలానే అన్ని బజ్జీలను కూడా మీ దగ్గర ఎన్ని ఆకులు ఉండి ఎంత పిండి ఉంటే అది మొత్తం ఇలానే వేసేసుకోండి. ఫ్లిప్ చేయండి, ఎర్రగా కాల్చుకోండి, మంచిగా తినండి. ఈ చల్లచల్లని వాతావరణంలో వాన పడుతూ పక్కన ఒక టీ పెట్టుకొని ఇలా బజ్జీలను ఆస్వాదించండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో నచ్చిందా వీడియో? బాగుందా? చాలా ఈజీగా చెప్పేశాను కదా, మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకో మెయిన్ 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 విషయం ఏంటంటే ఇలా బజ్జీలను అన్నిటినీ ఒక బౌల్లో తీసుకొని మీరు ఎన్ని తింటారో అన్ని బజ్జీలని ఒక సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాదిరిగా కొన్ని బజ్జీలని మీరు తినే బజ్జీలని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కొంచెం కారం, ఉప్పు, ధనియా పౌడర్ వేసి మంచిగా కలిపి పెట్టేసుకొని ఈ బజ్జీల మీద కొన్ని ఉల్లిపాయలు అలాగే కొంచెం నిమ్మకాయ కూడా ఉంటే పిండేసుకోండి, లేకుంటే పర్లేదు. నేను ఇక్కడ నాతో లేనందుకు స్కిప్ చేసేసాను. ఒకవేళ ఉంటే డెఫినెట్గా మీరు కూడా పిండేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేశాక నేను ఇందాక చెప్పినట్లు ఉప్పు, కారం, ధనియా పౌడర్ కలిపి పెట్టుకుంటాం కదా, ఆ పౌడర్ని ఇలా కొంచెం బజ్జీల మీద స్ప్రింకిల్ చేసి తిన్నారంటే డెఫినెట్గా మీరు బయట తినే బజ్జీల కంటే హండ్రెడ్ పర్సెంట్ టేస్టీగా ఉన్నాయని మీరే నాకు చెప్పేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. సో మీరు ట్రై చేసేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మెయిన్ మెయిన్ మెయిన్గా ఈ చిన్న పౌడర్ ఉంటుంది కదా, ఆ డెఫినెట్గా మిరపకాయ బజ్జీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching my video. For more videos please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కొట్టేసేయండి. Thank you for watching. Bye. See in the next video.